గ్రామీణ స్థాయి మొదలుకొని జిల్లా, రాష్ట్ర స్థాయిలో క్రీడలను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి ఎల్కతుర్తి ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ లో విజేతలుగా నిలిచిన జట్లకు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ట్రోఫీతో పాటు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, క్రీడలు శారీరక, మానసిక వికాసాన్ని పెంపొందిస్తాయని, క్రీడలు స్నేహ భావాన్ని పెంపొందిస్తాయని, క్రీడల్లో గెలుపు ఓటములనేవి సహజమని పేర్కొన్నారు. క్రీడాకారులకు క్రీడా స్ఫూర్తి ఉండాలన్నారు. పాఠశాల, కళాశాల, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో గ్రామీణ క్రీడలతో పాటు ఇతర క్రీడల్లో ప్రోత్సహించే ఆలోచనలతో ప్రభుత్వం ఉందన్నారు. రాబోయే విద్యా సంవత్సరం నుంచి ప్రతి విద్యార్థిని క్రీడలో భాగస్వామ్యం చేసి ప్రోత్సహించే విధంగా విద్యా వ్యవస్థలో మార్పులు తెచ్చే ప్రణాళికలతో ఉందని అన్నారు. క్రీడల పట్ల తమ పిల్లలను తల్లిదండ్రులు ప్రోత్సహించాలని అన్నారు. తమ పిల్లలను మొబైల్ ఫోన్, సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉంచాలని అన్నారు. ఈ టోర్నమెంట్ లో పాల్గొన్న క్రీడాకారులకు, నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ లో ప్రథమ విజేతగా నిలిచిన హుస్నాబాద్ నియోజకవర్గంలోని రేకొండ జట్టుకు 30,000, ద్వితీయ స్థానంలో నిలిచిన ఎల్కతుర్తి సీనియర్స్ జట్టుకు 15,000, తృతీయ స్థానంలో నిలిచిన ఎల్కతుర్తి జూనియర్స్ జట్టుకు 10,000 చెక్కులతో పాటు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్ అంబాల శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.